Guntur జిల్లా పెదకాకానిలో విషాదం నెలకొంది. ఉప్పలపాడు గోళ్లమూడి మధ్య వరద ఉధృతికి కాలువలో కారు కొట్టుకుపోయింది. కారులో ఉన్న ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మృతులు ఎన్ రాఘవేంద్ర, పసుపులేటి సందీప్, కోడూరి మాన్విత్గా గుర్తించారు. కారులో నుంచి మృతదేహాలను బయటకు తీశారు. Guntur లో జరిగిన విషాదానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సో మనం ప్రస్తుతం ఉప్పలపాడు Guntur డ్రైన్ దగ్గర ఉన్నాం. ఇక్కడే కారు ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం. మనకి కనిపిస్తున్నటువంటి వరద ఉధృతి ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా వాస్తవానికి రహదారే. సో అక్కడ ఉండేటువంటి నంబూరు ప్రాంతంలో ఉండేటువంటి ఒక స్కూల్లో పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరైతే మృతి చెందారో రాఘవేంద్ర, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు కూడా వెళ్ళడం జరిగింది, స్కూల్కి వెళ్ళడం జరిగింది. స్కూల్ సెలవు ఇచ్చిన నేపథ్యంలో అంటే వరద ఉధృతి ఎక్కువగా ఉంది, అదేవిధంగా వర్ష ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి స్కూల్కి సెలవులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అదే ప్రాంతానికి సంబంధించినటువంటి రాఘవేంద్ర ఆ ఇద్దరు పిల్లలను వెంట పెట్టుకొని మనకు కనిపిస్తున్నటువంటి ఆ రోడ్డు దాటి ఖచ్చితంగా ఈ చెట్ల దగ్గరకు వచ్చారు. ఇక్కడ రాగానే వరద ఉధృతికి ఆ చిన్న కారు కూడా అది ఆగలేకపోయింది. మొత్తం వెళ్ళి ఆ అవతల పక్కన ఉన్నటువంటి గట్టును కొట్టుకొని అంతే వేగంగా ఇక్కడికి వచ్చిందనేది చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనకి ఆ విజువల్లో కారు కూడా కనిపిస్తుంది, కారు విజువల్ కూడా కనిపిస్తుంది. అయితే స్థానికంగా అనేక మంది ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, ఇంతకు ముందు ఎప్పుడన్నా ఇలాంటి ఘటనలు జరిగాయా? ఇంత పెద్ద ఎత్తున వరద ఉధృతి ఎప్పుడన్నా చూశారు మీరు?
ఇంతకు ముందర ఎప్పుడు జరగలేదు, ఈ సంవత్సరం జరిగింది. కానీ లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు ఇంత ప్రవాహం లేదు, కానీ ఒక ఎక్సెల్ ఒక బైకు ఇలా కొట్టుకెళ్ళింది. ఇంత ప్రవాహం అయితే లేదు, ఎప్పుడూ లేదు.
ఎప్పుడు లేదు,
నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల నుంచి నాకైతే ఐడియా ఉంది, లేదు. కానీ ఈ సంవత్సరం వచ్చినంత ఇదిగా ఎప్పుడూ లేదు.
భారీ వర్షాలు,
భారీ వర్షాలు వచ్చినాయి.
భారీ వర్షం
అది ఇదంతా తెలుపు కనపడుతుంది కదా, ఇదంతా పంట పొలాలు. ఎప్పుడు ఇది దాటి మునిగి ఆ దగ్గరికి వెళ్ళలేదు, అంత హైట్లో ఉండిద్ది.
మునిగి అటు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం.
అలాంటిది ఫస్ట్ టైం ఎంత ఉద్రిక్తతగా వచ్చిందో Guntur డ్రైనేజ్ కానీ వర్షం కానీ మొత్తం కలిసి ఇక్కడికి రావడం వల్ల ఇప్పుడు ఇదే వాటర్ ఊళ్ళోకి వెళ్తున్నాయి. ఊళ్ళోకి అసలు ఇంతవరకు ఎప్పుడు రాలే వాటర్, ఆ వాటర్ ఊళ్ళోకి వెళ్తున్నాయి.
లేకపోతే ఏంటి అసలు?
బాగా హైట్ వంతెన వేయాలన్న, ఇక్కడ వంతెన వేయాలి, బాగా హైట్ లేపాలి.
ప్రపోజల్ ఉందా ఆల్రెడీ? ఉందా ప్రపోజల్ అయితే లేదు.
ఉందన్నారు, ఎవరు పట్టించుకోలేదన్న, ప్రపోజల్ ఉందన్నారు. తర్వాత ఇంకా సీఏ గారు వచ్చి రిస్క్ చేసి దాన్ని కాపాడి అవన్నీ చేసి సీఏ వీరాస్వామి గారు, పెద్ద కాకాని సీఏ గారు వచ్చి దాన్ని సేవ్ చేశారు వచ్చి సీఏ గారు.
సో మనం ఈ ప్రాంతంలో చూస్తే మనకి అక్కడ వరద ఉధృతికి ఎప్పుడైతే కారు ఒకసారిగా ఫల్టీ కొట్టిందో అక్కడి నుంచి ఒక 5-10 సెకండ్ల లోపే ఇప్పుడు మనం ఆ కారు ఉన్న ప్రాంతానికి చేరుకుందనేది స్థానికులు చెప్తున్నారు. అంటే ఎంత వేగంగా వరద ఉధృతి ప్రవహిస్తుందో మనకి అర్థమవుతుంది.
ఒక్కసారిగా వచ్చినటువంటి వరద ఉధృతికి ఆ చిన్న కారు ఏదైతే ఉందో అది ఆగలేకపోయింది. అదే కొంచెం హెవీ వెహికల్ అయితే కొంతవరకు ఏమన్నా ఆగేది, కానీ చిన్న వెహికల్ అవటం, ఆల్టో కారు అది మనకి విజువల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వరద దెబ్బకి కొట్టుకొచ్చినటువంటి కారు అక్కడి నుంచి మనకి కనీసం 100 మీటర్ల దూరం 3-4 సెకండ్లోనే కొట్టుకొని వచ్చేసింది అనేది స్థానికులు చెప్తా ఉన్నారు. ఆ వెనక ఉన్నటువంటి ఆ భాగం మొత్తం కూడా పగిలిపోయి ఉంది. మొత్తం ఆ కారులో నుంచి బయటికి తీసే క్రమంలో చిన్నపిల్లలిద్దరు కూడా మృత్యువాత పడటం, అదేవిధంగా స్కూల్ మాస్టర్ కూడా మృత్యువాత పడడం జరిగింది. ఉప్పలపాడు ప్రాంతంలో గతంలో కొన్ని ప్రమాదాలు జరిగినాయి, కానీ ముగ్గురు మృతి చెందడం అనేది ఎప్పుడూ లేదు. ఇది అంటే ఈ ప్రాంతంలో వచ్చినటువంటి వరద ఆ స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. గుంటూరు డ్రైన్ ఏదైతే ఉందో అది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో మరో పక్కన అధికారులు కూడా చెప్తున్నారు, పొలాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఇలా రహదారులు వెంట వచ్చేవాళ్ళు కానీ వరద ఉధృతి తగ్గేంత వరకు కూడా ఎవరు అలా రోడ్లు దాటి సాహసం కూడా చేయవద్దనేది పోలీసు అధికారులు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి.